రిచ్మండ్ విల్లాస్ గణేష్ లడ్డు 2 కోట్ల 31లక్షలు. రికార్డు స్థాయిలో లడ్డూల వేలం. ఏటా వేలం పాటల్లో పెరుగుతున్న ధర, వచ్చిన మొత్తం సామాజిక సేవకే వినియోగం. బండ్లగూడ గణనాథుడి లడ్డూల వేలం కొత్త రికార్డులు సృష్టిస్తుంది. వేలు, లక్షలు దాటి కోట్లలోకి చేరింది. హైదరాబాద్లోని బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న కీర్తి రిచ్మండ్ విల్లాస్లో ప్రతిష్ఠించిన గణనాథుడి లడ్డు ఈసారి వేలంలో ఏకంగా 2 కోట్ల 31లక్షల ధర పలికింది. గత సంవత్సరం ఇక్కడి ఏకదంతుడి లడ్డు 1 కోటి 87 లక్షలు ధర పలికింది. సాధారణంగా లడ్డు వేలం పాట అంటే ఎవరో ఒక వ్యక్తి అధిక ధరకు పాడి దక్కించుకుంటారు. కానీ రిచ్మండ్ విల్లాస్లో అక్కడి వారంతా నాలుగు గ్రూపులుగా విడిపోయి వేలంపాట పాడతారు. ఎక్కువ మొత్తం పాడిన ఒక గ్రూపును వేలంలో లెక్కించినట్లు ప్రకటిస్తారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే మిగిలిన గ్రూపుల వాళ్ళు పాడిన మొత్తం కూడా వేలంలో కలిపేస్తారు. దీంతో భారీ మొత్తం సమకూరుతుంది. ఆ డబ్బుతో ఆర్వీ దియా చారిటబుల్ ట్రస్ట్ పేరుతో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. విద్య, వైద్యం, ఆరోగ్య తదితర అవసరాలను తీర్చుతున్నారు. అపార్ట్మెంటు వాసులతో పాటు విదేశాల్లో ఉన్న ట్రస్టు సభ్యుల స్నేహితులు, కుటుంబ సభ్యులు కూడా ఈ వేలం పాటలో డబ్బులు ఇస్తారు. ఈ డబ్బులో నుంచి ఒక్క రూపాయి కూడా ఎవరి సొంత ప్రయోజనం కోసం ఉపయోగించరు. ఆర్వీ దియా ట్రస్ట్ సేవలను మాజీ క్రికెటర్ కపిల్ దేవ్ ప్రశంసించారు. 2025లో రికార్డు స్థాయిలో లడ్డుల వేలం పాట పాడినటువంటి రిచ్మండ్ విల్లాస్ గణేష్ లడ్డు 2 కోట్ల 31 లక్షలు. మరిన్ని అప్డేట్స్ కోసం like, share, subscribe please everyone.